రోజు నేను ఒక్క బిజీ అనే భూత్పదం వాడి నేను వెళ్ళిపోతే ఇవాళ నా బతుకు ఎక్కడ ఉండేదో నాకే తెలియదు. కానీ ఆ భగవంతుడు ఎన్నిసార్లు శ్రీశైలం పోయినో తెలియదు, ఎన్నిసార్లు మద్దిమడుగు వచ్చినో తెలియదు నాకు. సాటర్డే సండే వచ్చిందంటే జంపు వచ్చేది. అన్ని సార్లు వచ్చినందుకు ఆ దేవుడు నాకు డైరెక్ట్ కనబడలే, కానీ ఇద్దరు దూతల తోలింది. ఆ భిక్షం సార్ నాగరాజ్ సార్ అని ఇద్దరు దూతలు నా ఇల్లు వెతుక్కుంటూ వచ్చి ఒక ఐడి ఆధార్ కార్డు తీసుకొని ఒక ఐడి వేస్తే ఇవాళ ఆరోగ్యం వచ్చిందా లేదా? ప్రోడక్ట్ వాడుకున్నాం, మంచి ఆరోగ్యం వచ్చింది. నెలకు ఐదు నుండి ఆరు లక్షలు పది తారీఖున టింగ్ టింగ్ అని మన అకౌంట్లో పడుతుంది. డాక్టర్ చదవడానికి అవకాశం, ఫ్రీ సీట్ వచ్చింది పాప. నీటు తెలుసు అందరికీ, నీట్లో ఫ్రీ సీటు. ఒక ఐదేళ్ళు చదివితే ఆమె డాక్టర్ అయిపోతుంది. మనం అందుకే మన పిల్లలకు మనం ఏమి ఇస్తే వాళ్ళు మనకు అదే ఇస్తారు. అందుకే పిల్లల ముందర కూడా మన బిహేవియర్ అనేది కరెక్ట్ ఉండాలి. వాళ్ళ ముందర ఊరికే వెళ్తలేదు వెళ్తలేదు అని ఇద్దరు పంచాయతీ పెట్టుకుంటే వాళ్ళ మైండ్లలో కూడా అదే తిరుగుతుంది. అదే తిరిగి వాళ్ళ మైండ్ సెట్ చదువు మీద ఉండదు. మా అమ్మాయి ఎప్పుడు పంచాయతీ పెట్టుకుంటారు, ఏది బాధ, ఈ డబ్బు లేక ఏందని చెప్పేసి వాళ్ళ చదువులలో తక్కువ పడిపోతారు. కానీ ఆ వెస్టేజ్ పుణ్యానం మనకు డబ్బులు వచ్చినాయి. అంతకుముందు మేము అదే పరిస్థితి. కానీ వెస్టేజ్లోకి వచ్చినాక నా మైండ్ సెట్ అంతా చేంజ్ అయిపోయిన తర్వాత నా ఆలోచనలు మార్చుకుంటే డబ్బులు వస్తున్నాయి కాబట్టి డబ్బుల బాధ ఉందా అంటే లేదు. ఆమె కూడా ఫ్రీ మైండ్ సెట్. ఇష్టం ఉన్న చదువుకోమా అని చెప్పిన, ఆమె ఇష్టం ఉన్న చదువుకుంది. వన్ ఇయర్ టైం అంటే ఇచ్చిన ఫ్రీ సీట్ కొనుక్కొచ్చింది. అంతకుముందు అరవై లక్షలు అడిగారు డాక్టర్ కోర్సుకి, ఐదేళ్లకు అరవై లక్షలు అడిగారు. ఇప్పుడు అరవై లక్షలు ఫ్రీ ఇచ్చింది. బాగుందా బాగాలేదు? లైఫ్ సెట్ అయిపోయింది కదా, పాప లైఫ్ సెట్ అయింది కదా. ఆల్రెడీ ఐడి చేసిన ఎల్ఓబి లెక్క మరి ఆమె చదువు అయిపోయే లోపు ఆమె మూడు నాలుగు లక్షలు సంపాదించుకుంటుంది మన వెస్టీజ్లో. ఆమె డాక్టర్ అవుతుందా యాక్టర్ అవుతుందా తర్వాత ముచ్చట. పద్దెనిమిది ఏళ్ళు నిన్న మనం ఐడి ఇవ్వచ్చు కదా, ఐడి ఇచ్చిన టీం అనేది చేస్తున్నాం, టీం అనేది చేస్తున్నాం. అందుకే ఇందాక మాట చెప్పిన, పిల్లల మనం కన్నాం కానీ వాళ్ళ తలరాతలు మనం కనలే అని. కానీ ఇప్పుడు తలరాత మార్చినా మార్చలేదా? త్రూ వెస్టీజ్ ఆమె తలరాతను కూడా నేను మారుస్తున్నా. ఆ బ్రహ్మ రాసిన గీతను గీ పక్కకు పెట్టినా, పెట్టి మూడు గీతలు ఇట్లా సమానంగా గీస్తున్నా. బాగుందా బాగాలేదా? మరి మీకు కూడా అవకాశం ఉందా లేదా? అందరికీ ఉంది వినియోగించుకుంటే. అందుకే పిల్లల కొరకు చేయమని చెప్తా. అందుకే నా కాన్సెప్ట్ అంతా పిల్లలే. ఏంటంటే వీరు భూమి మీదకి రావడానికి కర్త కర్మ క్రియ అన్ని మనమే కాబట్టి వాళ్ళ న్యాయం చేద్దామని తీసుకొచ్చినామా అన్యాయం చేద్దామని? న్యాయం చేద్దామని. మరి ఏం న్యాయం చేస్తున్నారు? ఒక్కసారి మీకు మీరు ఇలా నైట్ అన్నం తిన్నాక పడుకునే ముందు గుండె మీద చేసుకొని, నా పిల్లలు ఇప్పుడు పదేళ్ళు, పదిహేను ఏళ్ళు, ఏడేళ్ళు, ఆరేళ్ళు, నేనేమన్నా న్యాయం చేయగలుగుతున్నానా అని గుండె ఉన్న ప్రతి ఒక్కరు గుండె మీద చేసుకుని ఆలోచన చేయాలి. టోపీ సార్ నిద్ర వస్తుందా? టీ షర్ట్ వేసినా నిద్ర ఎట్లా వస్తుందా? జ్వరపడుతున్నా నేను? ఒక మధ్యతరగతి మనం ఆవేదన చెప్తున్నా, అర్థమవుతుందా? ఆ ఆవేదనలోకి వెళ్ళి కసి పుడితే ఇవాళ ఆర్డినరీ పర్సన్ ఎక్స్ట్రాడినరీ పర్సన్ అయినా అదే చెప్తున్నా నేను.
అందుకే పిల్లల జీవితం, పిల్లల జీవితాన్ని మంచిగా సెట్ చేయొచ్చు. ఇల్లు మా ఇల్లు కట్టగ కట్టగలుగుతున్నామా సార్? ఎవడైనా చుట్టం పిలుస్తుండే ఇంటికి, ఏదో ఒకటి భోజనం చేసి పోదు రావాలని.
House.
ఆడు ఇల్లు కట్టంగా నా ట్యాపులు చూసిండి, కింద మార్పులు వేసిండా, గ్రానైట్ వేసిండా, బెడ్రూమ్లో ఏం పెట్టిండు, పైన సీలింగ్ చేసిండా, అవన్నీ చూస్తున్నాం. ఎస్ సార్? మరి అప్పుడు నీకు ఇట్లాంటి ఇల్లు కట్టాలనిపించలేదా? అనిపిస్తుందా? అనిపిస్తలేదా? అనిపిస్తుంది. మరి కడుతున్నావా? కట్టట్లా. ఎందుకు? డబ్బులు లేక. మరి అదే డబ్బులు నువ్వు సంపాదిస్తే ఒక ఇల్లు కాదు, రెండు ఇల్లు కడుతున్నా. ఒక ఇల్లు కట్టినా ఆల్రెడీ డెబ్బై లక్షలు పెట్టి, నేను చండూరు మాది ప్రాపరు, ఉండేది నల్గొండలో డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టరు. నల్గొండలో డెబ్బై లక్షలు పెట్టి ఇల్లు కొన్నా, గృహప్రవేశం అయిపోయింది. చండూరులో కోటి రూపాయలు చెప్తారు కావు, ఇంట్లో గెలిచి బయట గెలవమంటారు, అంటే ఊళ్ళో గెలిచి బయట గెలవాలి. అందుకే ఏ సంపాదిస్తున్నాడు కానీ ఏది ఏం కనబడతలేదు అంటే మనం సంపాదించేది నిజమా అబద్ధమా అని తెలియాలిగా. అందుకే కోటి రూపాయలు పెట్టి ఇల్లు కడుతున్నాం మా ఊర్లో. మనం ఒక ఇల్లు కట్టడానికే ఆగమా గోచరాలు పడుతున్నాం, అంటే డబ్బు లేకనే. ఆ డబ్బే రెండు మూడు సంవత్సరాలు నువ్వు కష్టపడితే ఏదంటే అది చేసుకోవచ్చు. పదహారు లక్షలు పెట్టి కారు తీసుకున్నా, ఆల్రెడీ టూ ఇయర్స్ అయిపోయింది, బయటనే ఉంది. డబల్ ఫైవ్ డబల్ నైన్ నెంబర్కి పదిహేను వేలు పెట్టి కొన్నా. కారు టైర్ కొనలేని వాళ్ళు, ఎస్ సార్? కారు టైరే ఐదు ఆరు వేలు ఉంటుంది. ఎందుకురా నాయన అనుకున్న వాళ్ళం ఇవాళ కారు కొని ఆ కారులో తిరుగుతున్నాం. బాగుందా బాగాలేదా? చాలా బాగుంటది. మరి ఇయర్ అన్నప్పుడు పది ఇరవై వేలు జీతం చేసినప్పుడు ఎవడన్నా రెస్పెక్ట్ ఇచ్చిండా? ఎవడు ఇవ్వలే. మరి అలా ఇప్పుడు సార్ వస్తున్నారని లేచి నిలబెట్టి దండాలు పెడుతురా లేదా? రెస్పెక్ట్ వచ్చిందా లేదా? నాకు వచ్చిందా? వెస్టీజ్ ద్వారా వచ్చిందా?
Vestige ద్వారా.
సింగిల్ ఉన్నప్పుడు రాలే. రాలే. ఎప్పుడైతే నేను వెస్టేజ్లోకి వచ్చి నా టీం అనుకొని తయారు చేసుకున్నానో ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి ఇలా యాడికి పోయినా మా సార్ వస్తుండని చెప్పేసి రెస్పెక్ట్ వస్తుంది. మరి కావాలా వద్దా? కావాలా వద్దా? అందరికీ కావాలి. ఎస్ సార్? నో? మరి కావాలంటే ఉంటేనే వస్తుందా? రాదు. మీ మైండ్ సెట్ అనేది చేంజ్ చేసుకోవాలి, మార్చుకోండి. ఈ రోజుకెళ్ళైనా మార్చుకోండి. ఒక ఆర్డినరీ పర్సన్ చెప్పినాగా, గుంట భూమి కూడా లేదు, ఒక ప్లాట్ కొనలేదు, ఒక రెండు లక్షలు పెట్టి ప్లాట్ కొనమంటే కూడా నాకు ఆడేడు ఉండేది అన్నాను నేను. మరి అలా రెండు ఏళ్ళు వచ్చినాయా లేదు? ఇక నాకు లాస్ట్ ఇయర్ నాకు ఒక నాలుగు ఎకరాల భూమి తీసుకోవాలి అంతే, నాకు కోరిక, నాకేం లేదు. నాలుగు ఎకరాల భూమి తీసుకుంటే ఇప్పుడు హైదరాబాద్ వాళ్ళందరూ ఫామ్ హౌస్ వేసినా లేదా? వేస్తున్నా లేదా? మరి ఆదివారం నాడు పిల్లల్ని తీసుకొచ్చుకొని మంచి ఎంజాయ్ చేస్తున్నా లేదా? మరి మనకు తక్కువన్నామా? మనం తక్కువన్నామా? ఏం లేదు. అందుకే ఆలోచన మార్చండి. నేను గొప్ప, నేను గొప్పని, నేను గొప్పని అనుకోండి. I'm rich, I'm rich అనుకోండి.
Average.
కానీ మనం ఏం చేస్తున్నాం? నా వల్ల ఏది కాదు, నేను నా చేత కాదు అని చెప్పేసి కూర్చుంటున్నాం ఇంట్లో అంతే. కానీ నీ ఆలోచన మార్చుకుంటే చేంజ్ your mind set. నీ మైండ్ సెట్ చేంజ్ అయితే షాప్ చేంజ్ అవుతుంది, షాప్ చేంజ్ అయితే లైఫ్ చేంజ్ అవుతుంది. లైఫ్ చేంజ్ అయిందా లేదా?
Yes.
ఇవాళ ఏడ కూర్చున్నా ఐదు ఆరు లక్షలు వచ్చే అవకాశం మనకి. ఈడ ఆగుతుందా? గురువారం తీసుకుంటారా లేదా? మరి వాళ్ళు ఎట్లా పోతున్నాం మనం కూడా, వాళ్ళే గుంజుకోపోతున్నారు మళ్ళీ ఇప్పిస్తారా ఇప్పియరా? అందుకే ఈ రోజు ఎవరైతే మిమ్మల్ని తీసుకొచ్చిరో వాళ్ళ చేయి రెండు సంవత్సరాలు పట్టుకోండి. లైఫ్ టైం మనం బతికిన రోజులు ఎవ్వరి చేతులు కాదు, కాలు కాదు, ఏం పట్టుకోవాల్సిన అవసరం ఉండదు. ఏంటంటే ధనమూలం ఈ డబ్బు సంపాదిస్తున్నావు, ఈ డబ్బు సంపాదించిన అవసరం కాలు పట్టుకోవాల్సిన అవసరం మనకి. ఒక్కసారి క్వశ్చన్ చేసుకోండి. అందుకే మీ దగ్గరకు వచ్చిన అవకాశం ఏందో తెలుసుకోండి. తెలుసుకొని ఇవాళ అర్థం కాకపోతే కొత్త వాళ్ళకు ఒకటే రోజు అర్థం కాదు, ఏదో సార్ వాళ్ళు వచ్చి ఏదో చెప్పిర్రు అని అనుకుంటారు. కానీ అది అట్లా అనుకోకు. అనుకుంటే నువ్వు మోసపోయినట్టు. నువ్వు మోసపోయింది కాక నీ పిల్లల్ని కూడా నువ్వు మోసం చేసినట్టు. నీకు తెలియకపోతే తెలుసుకో, తెలుసు అనుకుంటే పని చేయి, రేపటికి వెళ్ళి పని చేయి. ఇదే సూత్రం. ఏం లేదు, తెలియదు తెలుసుకో, తెలుసుకుంటే పని చేయి. అందుకే మన దౌర్భాగ్యపు లక్షణం ఏంటంటే మా నాకు అన్ని తెలుసులే అని అపోహలు పడదు. Yes no? అందుకే అల్లకెళ్ళి బయటపడండి. నాకేం తెలియదు, నేను మా అబ్బాయి వాళ్ళు చెప్పింది చేస్తా, మా గురువులు చెప్పింది ఏంటా ఇంప్లిమెంట్ చేస్తా అని ఒక కంకణం కట్టుకో. ఒక రెండు నుండి మూడు సంవత్సరాలు ఎప్పుడైతే నువ్వు జర్నీ చేస్తావో హండ్రెడ్ పర్సెంట్ నువ్వు కోటీశ్వరుడు. ఇవాళ ఈ ఐదు సంవత్సరాలలో నేను వెస్టేజ్ కంపెనీలో కోటి యాభై లక్షలు తీసుకున్నా సార్. కోటి యాభై లక్షలు తీసుకున్నా. మరి ఇప్పుడు నేను కోటీశ్వరునా కాదు? నేను కోటీశ్వరుని. తర్వాత నా పాప కోటీశ్వరాలు, వాళ్ళ తరం కూడా కోటీశ్వరాలు.
కోటేశ్వర.
అంతకుముందు ఏమనుకున్నా, మా తాత పేదోడు, మా నాయన పేదోడు, నేను పేదోడు. కానీ నా ఒక్క ఆలోచన మార్చుకుంటే ఇవాళ నేను కోటీశ్వరుని, నాకు ఒక్కతే పాప, మా పాప కోటీశ్వరాలు, ఇక తరతరాలు మొత్తము కోటీశ్వరాలు. బాగుందా బాలే? బాగుందా బాలే? అర్థమైందా? అర్థమైందా? మరి ఎంతమంది కోటీశ్వరులు ఈడ? Who are you అంటే నేను కోటీశ్వరుని అని చెప్పాలా? అర్థమైందా? నేను కోటీశ్వరుని అని చెప్పుకోవాలా? చూడండి, దాని కొరకు చూడండి, దాని కొరకు పనిచేయండి. రిజల్ట్ అనేది అదే వస్తుంది.